హాయ్ హలో నమస్తే, welcome back to our channel Sunitha simple Rangoli. వాటి వీడియో వచ్చేసి నైటీస్ అండి. మా దగ్గర చెప్పాను కదా, మాకు వాట్సాప్ గ్రూప్లో నైటీస్, డ్రెస్ మెటీరియల్, శారీస్ అన్నీ ఉంటాయి అని చెప్పాను కదా. 1 గ్రామ్ గోల్డ్ మా అపార్ట్మెంట్లో ఒక ఆమె తీసుకున్న నైటీలు. నైటీస్ కూడా చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్ కానీ బాగుంటుంది. అసలు డ్రై మనకి కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఏమి ఉండదండి. వాళ్ళు తెప్పించుకున్నారు నైటీస్. అవి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. క్లాత్ ఎలా ఉందని తెలిస్తే ఎవరైనా తీసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. చాలామంది ఏంటంటే పెట్టినా కూడా గ్రూప్లో పెట్టినా కూడా నైటీస్ కలర్ పోతాయా అని అడుగుతున్నారు. అంటే కాటన్ నైటీస్ కదా, కలర్ పోతాయా షింక్ అవుతాయి అని. ఇవి ఒకసారి చూపించానంటే క్వాలిటీ ఎలా ఉందనేది బాగా అర్థమైద్ది కదా. కాస్ట్ వచ్చేసి 380 అండి. 350కి అలా వస్తాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇవి 4 నైటీస్ అండి. ఎల్లో, గ్రీను, రెడ్డు చూసారు కదా. ఎక్సెల్ అండి, అన్ని సైజు ఎక్సెల్ కావాలని అడిగారు. ఇది వచ్చేసి చూడండి, పల్లపొడి కలరు, లైట్ పాలరోజు కలరు, రెడ్ కలరు. ఇది వచ్చేసి కొంచెం గ్రీన్ మిక్సింగ్ అండి, పిస్తా గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్ కానీ కాస్ట్ తక్కువే ఉంటుంది. మనకి షింక్ అవ్వు చాలా వస్తుంది. వాషింగ్ మిషన్లో వేసినా ఎలా వేసినా కూడా. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను క్లాత్ ఎలా ఉందో చూడండి. చూడండి ఓపెన్ చేశాను. డిజైన్ చూడండి చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది అసలు. ఇదేంటంటే మనకి వాషింగ్ మిషన్లో వేస్తే కలర్ పోయిద్దేమో డౌట్ ఉంటుంది కదా, అస్సలు పోదండి, షింక్ కూడా కావు. ఇప్పుడు మనకి ఎంత పొడవు ఉందో సేమ్ అలాగే ఉంటుంది మనకి. కొంచెం కొన్నాళ్ళకి ఏంటంటే మెత్తబడిపోయి చినిగిపోవాల్సిందే కానీ కొంచెం అట్లా, కానీ షింక్ అవటం కానీ కలర్ పోవటం కానీ ఉండదు. చూడండి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్స్ ఇలా ఇచ్చారు. ఇది ఎల్లో కలరు. ఇక్కడ పాకెట్ వస్తుందండి. ఇక్కడ పాకెట్ ఇచ్చారు దీనికి కూడా. ప్రతి దానికి వచ్చింది పాకెట్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి వైలెట్ కలర్ వచ్చింది దీనికి. ఇక్కడంతా లైన్స్ చూడండి బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి రెడ్ కలరు. దీనికి కూడా పాకెట్ ఇచ్చారు బ్లాక్ కలరు. ఇవేంటంటే ఇద్దరు కొనుక్కున్నారండి ఆంటీలు. చెర్రుండు ఉంటాయి. ఇక్కడ ఒకటే డిజైను, ఇట్లా పైన ఒక కలర్ వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది, లేస్ వచ్చింది మనకి. ఇక్కడ బటన్ ఇచ్చారండి, ఇంకేం లేదు, జిప్ అట్లా ఏం లేదు. ఇద్దరు డబుల్ ఎక్సెల్ తీసుకున్నారు. ఒకరికి 2 నైటీలు, ఒకరికి 2 నైటీలు. చూడండి ఇది వచ్చేసి ఇట్లా ఉంది. అన్నీ ఒకేలాగా ఉంటుంది. జేబు కలర్ కాంబినేషన్ వేరు, కొంచెం డిజైన్ వేరు ఉంటుంది అంతే. పైన ఇట్లా దీనికి వచ్చేసి కూడా వైలెట్ ఇచ్చాడు, లైట్ ఇక్కడేం పాల రోజు కలర్ ఇచ్చాడు.
చాలా బాగున్నాయి కదా అన్ని డిజైన్స్. ఏంటంటే ఒకవేళ ఇట్లా చూస్తే ఎవరికైనా కావాలంటే నైటీస్ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఒకవేళ ఏదన్నా ఎక్కువ డిజైన్స్ మోడల్స్ కావాలన్నా కూడా నాకు పర్సనల్గా నేను నెంబర్ ఇస్తానండి. దీనికి వాట్సాప్లో మా గ్రూప్ లింకు, ఫోన్ నెంబర్ ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలన్నా కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా నేను నైటీస్ పెడతాను. చాలా బాగుంటాయి క్వాలిటీ అయ్యి 1 వీక్లో వస్తాయి ఎవరికైనా. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్ కానీ. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Bye bye.